Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
వారిక నెన్నటికి కృషింపక నీళ్లు పారు తోటవలే ఉందురు. యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయము 12వ వచనము. ప్రాచీన కాలపు కవులు వర్షాన్ని కన్నీటితో పోల్చేవాళ్ళు. వాళ్ళు వర్షం కురిసినప్పుడు ఆకాశం ఏడుస్తోంది అనేవాళ్ళు. పాత నిబంధనలోని గొప్ప కవులలో ఒకడైన యిర్మీయా సంతోషకరమైన హృదయాన్ని నీళ్లు పారిన తోటతో పోల్చాడు. జ్ఞానవంతుడు, ప్రతిభావంతుడు అయిన ఆ అసామానమైన కవి నీళ్లు పారిన తోటను గురించిన తన ఆంతర్య అనుభూతులను అత్యంత రమ్యంగా వర్ణించాడు. వర్షం కురిసినప్పుడు ప్రతి మొక్క కూడా నూతన జీవం పుంజుకొని నిటారుగా నిలుస్తుంది. ప్రతి ఆకు కూడా తాజా ఉజ్జీవంతో ప్రకాశిస్తుంది. ప్రతి మొక్క వికసిస్తుంది. ప్రతి పువ్వు పరిమళాలను వెదజల్లుతుంది. ఆహా, యిర్మీయా ఎంత అర్థమయ్యేలా వర్ణించాడు! ప్రాచీన కవులు చెప్పినట్టుగా వర్షం కన్నీరు కార్చదు, కానీ చిరునవ్వులు చిందిస్తూ కనువిందు కలిగించే సౌందర్యాలను కుమ్మరిస్తుంది. సున్నితమైన హృదయమా, సోలిపోతావెందుకు? సోలిపోని ప్రభు నీకుండగా దిగులెందుకు? బాధల్లో ఆనందించు, శ్రమల్లో గంతులెయ్యి. దుఃఖంలోంచి ఆనందం పెల్లుబీకి రావాలి. వాన ముసురులోంచి అందమైన పువ్వులు వికసించేది. కారు మబ్బుల్లోంచి కాంతి రేఖలు ఉదయించేది. ఉరిమే మేఘాల్లోంచి రంగురంగుల వరుణ ధనుసు ఏర్పడేది. కొన్నిసార్లు వర్షం కురిసేటప్పుడు సంతోషించడం కష్టంగా ఉంటుంది. కారు మబ్బుల్ని ఎవరు కోరుకుంటారు? చికాకు పరిచే వాన ముసురుని ఎవరు కావాలనుకుంటారు? బాధతో ముడుచుకొని కూర్చోవాలని ఎవరనుకుంటారు? ఇవన్నీ జీవితంలో దుఃఖకరమైన అనుభవాలే. మనసు వీటన్నిటిపై తిరుగుబాటు చేస్తుంది. కారు మబ్బులు కమ్ముకుని నిర్మలమైన ఆకాశాన్ని కానీ బాధలు లేని జీవితాన్ని కానీ కోరుకోని వారు ఎవరుంటారు? నిరంతరం సూర్యుడి వేడిమిలో నివసించేవాళ్ళు కొంతకాలం మబ్బులు ముసురుకుంటే బాగుంటుందని అనుకుంటారు. కానీ ఎల్లకాలం కాదు. మబ్బులు ముసురుకున్న చేదైన జీవిత జ్ఞాపకాలని రానున్న ఒక దినాన మహిమకరమైన పరలోక ఆనందాలు మరిపింపచేస్తాయి. జీవితంలో వసంతకాలపు అందాలు నాట్యమాడుతున్నప్పుడు ఆనందం రాజ్యమేలుతుంది. హృదయం నీళ్లు పారు తోటవలే ఉంటుంది. అయితే అంతటి ఆనందకరమైన తోట కూడా అప్పుడప్పుడు కన్నీళ్లు కారుస్తుంది. ఇది వ్యసనాక్రాంతుడైన క్రీస్తు జీవితంలోని మరో కోణం. అయితే నిరంతరం దుఃఖాన్ని పెనవేసుకుని జీవించిన ఆ వ్యక్తి చివరిగా మానవాళిపై ఆనందపు వర్షాన్ని కురిపించాడు. ఆ ఆనందమే ఇప్పుడు మనలో విలసిల్లుతోంది. ఆ ఆనందమే మనల్ని పరిపూర్ణులుగా చేస్తుంది. ఆయన కురిపించిన ప్రేమ వర్షంతో ప్రకృతి పులకరించిపోయింది. ఆయన వర్షింపచేసిన ఆనందపు జల్లులతో మోడుబారిన చెట్లెన్నో చిగురించాయి. మొగ్గు తొడిగి పువ్వులు పూసి ప్రపంచమంతటా పరిమళాల్ని వెదజల్లాయి.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.